This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో అవంతి మహర్షి వాయిస్తో తాన్యతో ఫోన్ కాల్ మాట్లాడుతుంటే తాన్య షాకింగ్ ఇస్తుంది కదా. ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 43. నేను మీ ఇద్దరితో కలిసి మీ ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలాంటి సర్ప్రైజ్ ఆలోచించాను. 2 గంటల్లో అక్కని తీసుకుని బస్ స్టాప్కి వస్తారు కదా బావగారు అని అడుగుతుంది తాన్య. అవంతి తల పట్టుకొని, కొంప ముంచావు కదే, ఆ మహానుభావుని తీసుకొని రమ్మంటే నేను ఎలా తీసుకురాను అని అనుకుంటూ టెన్షన్ పడుతుంటుంది. హలో బావగారు, ఏంటి మాట్లాడరు అని అడుగుతుంది తాన్య. అవంతి కంగారులో సడన్గా తన గొంతుతో మాట్లాడబోయి మళ్ళీ వెంటనే గొంతు సవరించుకొని మహర్షి వాయిస్తో మాట్లాడుతూ, హా తాన్య, నువ్వు కోరుకున్నట్టే బస్ స్టాప్కి మీ అక్కని తీసుకుని వస్తాను అని చెప్తుంది. Thank you బావగారు, ఉంటాను అని చెప్పి తాన్య నవ్వుతూ ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో బాబోయ్, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుండగానే పొయ్యి మీద కూర మాడిపోతుంటుంది. అది చూసి కంగారుగా స్టవ్ ఆఫ్ చేసి, ఈరోజు నా టైం అస్సలు బాగలేదట్టుంది, ఇప్పుడు మహర్షి గారిని తీసుకుని బస్ స్టాప్కి ఎలా వెళ్ళాలి, పైగా ఈ 10 రోజులు వాళ్ళింట్లో ఎలా ఇదంతా అని కంగారు పడుతూ కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ సడన్గా ఆగిపోయి, ఇలా తిరుగుతూ ఉంటే టైం కాస్త గడిచిపోతూనే ఉంటుంది. ఇప్పుడు మహర్షి గారిని కలిసి నా సమస్యను చెప్పాలి. కానీ మహర్షి గారు ఇదంతా ఒప్పుకుంటారా? నేను కోర్టుకు వేస్తాననే విషయం మీద అసలే కోపంగా ఉన్నారు. ఇలాంటి టైంలో నేను ఆ మహానుభావుణ్ణి ఏమని హెల్ప్ అడగను అని ఆలోచిస్తూ నా బుర్ర బద్దలయ్యేటట్టుగా ఆలోచించినా ఇప్పుడు మహర్షి గారు నాకు హెల్ప్ చేయడం తప్ప మరో దారి కనిపించడం లేదు. అయ్యో తాన్య, నా పరిస్థితి ఏంటే ఇక్కడికి తీసుకొచ్చావు? ఇక్కడే ఉండి ఉపయోగం లేదు. నేను అర్జెంటుగా మహర్షి గారిని కలవాలి. ముందు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను అని అనుకొని మహర్షికి ఫోన్ చేస్తుంటుంది. బాధలో ఉన్న మహర్షి అవంతి కాల్ చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఈ సూర్యకాంతం మళ్ళీ నాతో వెటకారంగా మాట్లాడడానికి ఫోన్ చేస్తుందట్టుంది, ఈవిడ గారికి నేను బాగా దొరికాను అని అనుకొని ఫోన్ కట్ చేస్తాడు. అయ్యో, ఈ మహానుభావుడేంటి ఫోన్ కట్ చేస్తున్నాడు అని అనుకుంటూ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ బయటికి వెళ్తుంటుంది. అయినా మహర్షి కోపంగా మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తుంటాడు. ఇక లాభం లేదు, మహర్షి గారు ఆఫీస్కి వచ్చానని చెప్పారు కదా, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళి మహర్షి గారిని కలవాలి అని అనుకొని బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుంటుంది.
కరెక్ట్గా అర్ధ గంటలో వాళ్ళ ఆఫీస్ ముందు ఆటో దిగి ఆఫీస్ని కొత్తగా చూస్తూ లోపలికొస్తుంది. టెన్షన్లో ఉన్న మహర్షి చైర్కి పూర్తిగా ఆనుకొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తుంటాడు. ఇంకా ఆఫీస్ టైం కాలేదు కాబట్టి స్టాఫ్ అందరూ కాస్త పల్చగా కనిపిస్తుంటారు. అవంతి ఫాస్ట్గా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నేను మహర్షి గారిని కలవాలి అని కంగారుగా చెప్తుంది. ఈరోజు అపాయింట్మెంట్ తీసుకుంటే 2 డేస్ తర్వాత కలవచ్చు మేడం అని రిసెప్షనిస్ట్ తాపీగా సమాధానం చెప్తుంది. తను ఉన్న టెన్షన్కి ఆ సమాధానం విని చిరెక్కిపోతూ నీ బొందని నీ బొంద అని తనలో తను తిట్టుకొని మీ బాస్ ఛాంబర్ ఎక్కడా అని కోపంగా అడుగుతుంది. దేనికి అడుగుతున్నారు అని ప్రశ్నిస్తుంది. ముందు చెప్తావా లేదా అని కసురుతుంది. అవంతి కోపానికి తను భయపడుతూ అటువైపు అని చేయి చూపిస్తుంది. అవంతి తనని కోపంగా చూసి బరాబరా తన చేయి చూపించిన వైపు వెళ్తుంటుంది. మేడం అంటూ రిసెప్షనిస్ట్ కౌంటర్ దాటి వచ్చి అవంతికి అడ్డుపడుతూ మేడం మీరు అలా వెళ్ళకూడదు, మీరు అలా వెళ్తే బాస్ నన్ను తిడతారు అని భయపడుతూ చెప్తుంది. తిడితే బాగా తిట్టించుకో, నేను అర్జెంటుగా మీ బాస్ని కలవాలి అని చెప్పి తనని పక్కకు తోసి క్యాబిన్ దగ్గరికి వెళ్ళి దబేలంటూ డోర్ తీసుకుని లోపలికి వెళ్తుంది. డోర్ శబ్దానికి మహర్షి కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా అవంతి వస్తుంటే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంటాడు. అవంతి కంగారుగా దగ్గరికొస్తుంటే రిసెప్షనిస్ట్ కూడా లోపలికొచ్చి సార్, ఈ మేడం వినిపించుకోకుండా డైరెక్ట్గా లోపలికొచ్చింది సార్ అని భయపడుతూ చెప్తుంది. అప్పటికే అవంతి మహర్షికి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. తను ఏదో టెన్షన్లో ఉందని మహర్షికి కూడా అర్థమై సరేలే నువ్వెళ్ళు అని రిసెప్షనిస్ట్కి చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి తను వెళ్ళిపోతుంది. అవంతి టెన్షన్గా ఉండటం చూస్తూనే కోర్టులో కలుద్దామని చెప్పి ఇక్కడికొచ్చిందేంటి ఈ సూర్యకాంతం అని మనసులో అనుకుంటూ తనని చూస్తుంటాడు. అవంతి టెన్షన్గా రెండు చేతులు పిసుకుంటూ మీరు నాకు అర్జెంటుగా ఒక సహాయం చేయాలి మహర్షి గారు అని రిక్వెస్ట్గా అడుగుతుంది. టెన్షన్తో తను చేతులు పిసుకోవడం చూస్తూ ముందు కూర్చోండి అని చేయి చూపిస్తాడు. అవంతి మహర్షి చైర్కి ఎదురుగా కూర్చుంటుంది. తన ముందు వాటర్ గ్లాస్ పెట్టి నీళ్లు తాగండి అంటాడు. టెన్షన్లో ఉన్న అవంతి గటగట వాటర్ తాగేస్తుంది. తను కంగారుగా వాటర్ తాగే విధానం చూసి మహర్షి ఇంకా ఆశ్చర్యపోతూ అనుమానంగా చూస్తుంటాడు. అవంతి నీళ్లు తాగి గ్లాస్ పక్కన పెట్టి అర్జెంటుగా మీరు నాతో బస్ స్టాప్కి రావాలి అని అంటుంది. బస్ స్టాప్కా? నేనెందుకు అని నొసలు ముడుస్తూ ప్రశ్నార్థకంగా అడుగుతాడు.
ఇప్పటి వరకు మనిద్దరం కలిసి అన్యోన్యంగా కాపురం చేస్తున్నామని మా చెల్లెలు తాన్యాని నమ్మిస్తూ వచ్చాను. నా టైం బాగలేక ఇప్పుడు దానికి 10 రోజులు సెలవులు వచ్చాయంట. ఈ 10 రోజులు మన ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండటానికి వస్తున్నానని చెప్పి ఫోన్ చేసింది. మీ వాయిస్తో నేను ఫోన్ మాట్లాడాను అని ఉన్న విషయం క్లియర్గా చెప్తుంది. మహర్షి అదంతా విని, నీ టైం బాగలేక కాదు, నా టైం బాగుండి బాగా దొరికావు సూర్యకాంతం. ఇన్ని రోజుల నుంచి నన్ను టెన్షన్ పెట్టావు కదా, ఇప్పుడు చెప్తా నీ సంగతి అని మనసులో అనుకొని, thank you Tanya అని మనసులో తాన్యాకి thanks చెప్పుకొని, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడుగుతాడు నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా చూస్తూ. నేను చెప్పిందంతా విని ఏం చేయమంటారు అని కూలుగా అడుగుతున్నారేంటి? మనమిద్దరం బస్ స్టాప్కి వెళ్ళి మా చెల్లెల్ని రిసీవ్ చేసుకుని మీ ఇంటికి తీసుకెళ్ళాలి. ఓ 10 రోజులు నేను మా చెల్లెలు మీ ఇంట్లోనే ఉండాలి. ఈ ఒక్క 10 రోజులు మనం అన్యోన్యంగా ఉన్నట్టు మా చెల్లెల ముందు నటించాలి అని టెన్షన్గా చెప్తుంది. మహర్షి టైం వైపు చూసుకొని, ఎందుకు నటించాలి, నాకేం అవసరం నటించడానికి అని కూలుగా ప్రశ్నిస్తాడు. అవసరం అంటే నాకు అవసరం, అందుకే నటించమని అడుగుతున్నాను అని కంగారుగా చెప్తుంది. అదే అవంతి గారు, మీ అక్క చెల్లెల కోసం నేనెందుకు నటిస్తాను, నాకేం అవసరం అని అడుగుతాడు. ఎందుకా, నన్ను పెళ్లి చేసుకున్నారు కదా అందుకు అని కోపంగా సమాధానం ఇస్తుంది. నేనేమైనా మీరు కావాలని మిమ్మల్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నానా? ఒకసారి మన పెళ్లి ఎలా జరిగిందో రీల్ వేసుకోండి అంటాడు కన్నుబొమ్మలు ఎగరేస్తూ. ఇప్పుడు అదంతా ఎందుకు? నటించాలంటే మీకేం కావాలో చెప్పండి. కావాలంటే నాకొచ్చే జీతంలో సగం జీతం మీ యాక్టింగ్కి ఇస్తాను అంటుంది కాస్త కోపంతో. తన అమాయకత్వానికి మహర్షి జాలిగా చూస్తుంటాడు. మహర్షి మౌనాన్ని చూసి ఇంకా టెన్షన్ పడుతూ, సగం జీతం సరిపోదంటే ముప్పావంతు జీతం ఇస్తాను, ప్లీజ్ కాదనకండి, అక్కడ బస్సు వచ్చే టైం అవుతుంది అని రిక్వెస్ట్ చేస్తుంటుంది. కావాలని మహర్షి ఇంకా సైలెంట్గా ఉంటాడు. పోనీ మొత్తం జీతం ఇస్తాను తీసుకోండి అని అంతకు అంత టెన్షన్ పడుతూ రిక్వెస్ట్ చేస్తుంటుంది. మహర్షి నిర్లక్ష్యం నటిస్తూ, మొత్తం జీతం కాదు కదా, కోర్టుకు వేసే విషయంలో మీరు కాంప్రమైజ్కి వస్తానన్నా కూడా నేను ఒప్పుకోను అంటాడు. ఏంటి కాంప్రమైజ్కి రావాలా? నేను చచ్చిన దానికి ఒప్పుకోను అంటుంది మొహం తిప్పుకుంటూ. మిమ్మల్ని కాంప్రమైజ్కి రమ్మని ఎవరు అడిగారు ఇప్పుడు? మీరు వస్తానన్నా నేను ఒప్పుకోనని చెప్తున్నాను అంటాడు ఒక పక్క టైం గమనిస్తూనే.
ఒప్పుకోరా? ఎందుకు ఒప్పుకోరు? ఇంతకు ముందు వరకు కూడా నన్ను బ్రతిమిలాడారు కదా అని అడుగుతుంది. కానీ ఇప్పుడు బతిమిలాడను. ఆ విషయం గురించి పూర్తిగా వదిలేశాను. ఒకవేళ మా కంపెనీ గురించి బ్యాడ్ నేమ్ వచ్చినా ఓ 10 రోజులు చెప్పుకుంటారు, లేదా ఓ నెల రోజులు చెప్పుకుంటారు. ఆ తర్వాత నిదానంగా మర్చిపోతారు. మళ్ళీ నేను ఎప్పట్లాగానే బిజినెస్లో సక్సెస్ అవుతూ వెళ్తాను అని నిర్లక్ష్యంగా చెప్తున్నట్టుగా నటిస్తుంటాడు. అది అంత ఈజీ కాదు, మళ్ళీ బిజినెస్లో నిలదొక్కాలంటే చాలా కష్టం అంటుంది కోపంగా. అయినా పర్వాలేదు అంటాడు కూలుగా. ఇదేంటి ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకొని, ప్లీజ్ మహర్షి గారు, నా మీద కోపం ఉంటే కనీసం మా చెల్లెల మొహం చూసైనా నాకు సహాయం చేయండి అని రిక్వెస్ట్గా అడుగుతుంది. మహర్షి జాలిగా ఉన్న తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు నా ప్రేమ దేవతవి, నిన్ను ఇంతకన్నా ఇబ్బంది పెట్టలేను అని అనుకొని, సరేలే, ఆ కోర్టు విషయంలో కాంప్రమైజ్కి వస్తే నేను మీ చెల్లెల కోసం వస్తాను అంటాడు. కాంప్రమైజ్కా? నేను రాను అంటుంది. అయితే నేను కూడా మీ చెల్లెల కోసం రాను అంటాడు నిర్లక్ష్యంగా. ఇది అన్యాయం, ఓ 10 రోజులు నటించడం కోసం కాంప్రమైజ్కి రమ్మనడం కరెక్ట్ కాదు అంటుంది. అయితే సరే ఇక వెళ్ళండి అంటాడు తనకి దారి చూపిస్తూ. లేదు నేను వెళ్ళను, మీ నాతో రావాల్సిందే అంటుంది. అయితే మీరు కూడా కాంప్రమైజ్కి రావాల్సిందే అంటాడు తన ముందు పేపర్స్ పెడుతూ. ఏం పేపర్స్ ఇవి అని అడుగుతుంది. మీ దగ్గర నుంచి నేను పేటెంట్ రైట్స్ తీసుకున్నట్టుగా రెడీ చేయించిన పేపర్స్ అని చెప్తాడు. ఈ పేపర్స్ మీ దగ్గర రెడీగా ఎందుకున్నాయి అని అడుగుతుంది. ఈ పేపర్స్ ఇప్పుడు రెడీగా పెట్టుకున్నవి కాదు, నేను ఆ పాప దగ్గర డిజైన్ చూసినప్పుడే ఈ పేపర్స్ రెడీగా పెట్టుకున్నాను. పేపర్లు మెన్షన్ చేసిన దగ్గర మీ పేరు రాసి సైన్ చేయండి. అలాగే మీ లాయర్ కూడా ఫోన్ చేసి చెప్పండి, మళ్ళీ మీ స్నేహితుడు గౌతమ్ ఫూల్ అయిపోతాడు అని చెప్తాడు. ఏంటి నేనేదో ఒప్పుకొని సంతకం చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది కోపంగా. మనం ఈ డిస్కషన్ పెట్టబట్టి గంట దాటిపోయింది అంటాడు చేతిలో పెన్ను పట్టుకుని ఊపుతూ. టైం వినగానే టక్కున అవంతి పెన్ను గుంజుకొని, సారీ గౌతమ్, నాకింతకంటే వేరే దారి దొరకటం లేదు. నా విషయాలేవి నా చెల్లెలకు తెలియకూడదంటే నేను కాంప్రమైజ్కి రాక తప్పడం లేదు. నన్ను క్షమించు గౌతమ్ ప్లీజ్ అని మనసులో చెప్పుకొని పేపర్స్ మీద టెన్షన్తో సైన్ చేస్తుంటుంది. మహర్షి భార్య వైపు బాధగా చూసుకుంటూ, సారీ అవంతి, నీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినందుకు పూర్తిగా నేనే కారకుణ్ణి. నేను చాలా ఇబ్బంది పెట్టాను, పెడుతున్నాను అని మనసులో అనుకుంటాడు.
అవంతి పేపర్స్ మీద సైన్ చేసి మహర్షికి కోపంగా ఇచ్చి ఒకసారి చెక్ చేసుకోండి అంటుంది. మహర్షి ఆ పేపర్స్ చెక్ చేసి గుడ్ అని చెప్పి బయటికి వెళ్ళి మీ లాయర్కి ఫోన్ చేయండి, అంతలో నేను వస్తాను అని చెప్తాడు. త్వరగా రండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. మహర్షి ఇంటి ల్యాండ్కి ఫోన్ చేస్తాడు. సర్వెంట్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. నా రూమ్లో ఉన్న మందు సెల్ఫ్ దగ్గరికి వెళ్ళి బాటిల్స్ అన్నీ పడేయండి, ఒక్క బాటిల్ కూడా కనపడకూడదు. అలాగే 10 రోజులు మీకు సెలవులు ఇస్తున్నాను. నేను ఇంటికి వచ్చేసరికి మీరెవ్వరూ కనపడకూడదు. ఈ 10 రోజుల తర్వాత మళ్ళీ కనిపించండి అని చెప్తాడు. దేనికి ఎందుకు అని అడిగే రైట్స్ వాళ్ళకి లేవు కాబట్టి సరే సార్ అని చెప్తుంది. ఆఫీస్ బయటికి వెళ్ళిన అవంతి లాయర్తో ఫోన్ మాట్లాడుతూ, కొన్ని పరిస్థితుల వల్ల నేను కాంప్రమైజ్కి రాక తప్పలేదు. 10 రోజుల తర్వాత ఈ విషయాన్ని నేను గౌతమ్కి చెప్తాను. అప్పటి వరకు మీరు ఈ విషయం గురించి గౌతమ్ దగ్గర మాట్లాడవద్దు అని చెప్తూ ఉండగానే మహర్షి ఫాస్ట్గా బయటకొచ్చి కమాన్ అవంతి గారు అంటాడు. అవంతి లాయర్తో మాట్లాడి ఫోన్ పెట్టేసి తర్వాత గౌతమ్కి ఫోన్ చేస్తూనే మహర్షితో పాటు వెళ్ళి కారులో కూర్చుంటుంది. హలో గౌతమ్, నేను ఓ 10 రోజులు ఆఫీస్కి రాలేను, ఊరికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్తుంది. ఇంత అర్జెంటుగా ఊరి ప్రయాణం ఏంటి అవంతి, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు గౌతమ్. అవంతి అలా మాట్లాడుతూ ఉండగానే మహర్షి కార్ని ఫాస్ట్గా తీసుకెళ్తుంటాడు. ప్రాబ్లం ఏమీ లేదు గౌతమ్, మా చెల్లెలకి 10 డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఈ 10 డేస్ తనతో టైం స్పెండ్ చేయమని గొడవ చేస్తుంటే నేను ఊరు వెళ్తున్నాను అని చెప్తుంది. అవునవంతి, ఇప్పుడు కాలేజీకి సెలవులు, సరే వెళ్ళిరా అంటాడు గౌతమ్. తర్వాత తులసికి కూడా ఫోన్ చేసి ఓ 10 రోజులు ఊరు వెళ్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అవంతి మహర్షి వైపు చూసి కంగారుగా ఆలోచిస్తూ, ఈ 10 రోజులు ఇతని ఇంట్లో నేను నా చెల్లెలు ఉండాల్సి వస్తుంది. ఈ 10 రోజులు ఎలా గడుస్తాయో ఏమో, మేము అన్యోన్యంగా ఉన్నట్టుగా తాన్యాన్ని నమ్మిస్తానో లేదో అని ఆలోచిస్తూ ఉండగానే మహర్షి ఫాస్ట్గా వచ్చి బస్ స్టాప్ ముందు కారు ఆపుతాడు. టెన్షన్ పడుతున్న అవంతి చేయి మీద మహర్షి అభిమానంగా చెయ్యి అనిచ్చి, మన మీద మీ చెల్లెలకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకునే బాధ్యత నాది అని నమ్మకంగా చెప్తాడు. ఆ సమయంలో మహర్షి కళ్ళలోకి కనిపించిన నిజాయితీ చూడగానే అవంతికి కాస్త ధైర్యం కలుగుతుంది. వెంటనే మహర్షి తన చెయ్యి పట్టుకోవడం చూసి విసిరిగా అవతలకు వేసి, ఈ వేషాలే వేయొద్దు, ఈ 10 రోజుల్లో ఎప్పుడైనా నన్ను తాకాలని చూస్తే యాసిడ్ పోసి చంపేస్తాను, జాగ్రత్త అంటుంది కోపంగా.
ఏంటి నోరు లేస్తుంది, ఇప్పుడు మీ చెల్లి కోసం నేను రావాలా వద్దా అంటాడు మహర్షి కళ్ళు ఎగరేస్తూ. ఓరి దుర్మార్గుడా, నీ పని అయిపోగానే ఇలా బెదిరిస్తున్నావేంటి అని అడుగుతుంది. టైం అమ్మా టైం, ఇప్పుడు టైం మీది కాదు నాది. ఇప్పుడు తమరు డిమాండ్ చేసే పొజిషన్లో లేరు, రిక్వెస్ట్ చేసే పొజిషన్లో ఉన్నారు, జాగ్రత్త అంటాడు కాస్త పొగరు నటిస్తూ. వామ్మో, మీకు టైం బట్టి ఆడుకోవటం బాగానే తెలుసన్నమాట అంటుంది ఉరిమి చూస్తూ. అది మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను మేడం గారు అంటాడు వినయం నటిస్తూ. మనం ఇలాగే మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ మా తాన్య మన కోసం వెతుకుతుంటుంది. అయితే నాతో గొడవ పడటం ఆపి కారు దిగండి వెళ్దాం అంటూ కారు దిగుతాడు మహర్షి. ఇద్దరు లోపలికి వెళ్తూ, మీకు గుర్తుంది కదా, ఇప్పుడు మీరు తాన్యాన్ని చూసి సర్ప్రైజ్ అవ్వాలి, లేదంటే మన నాటకం ముందే ఫ్లాప్ అవుతుంది అంటూ అవంతిని తీసుకుని వెళ్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అవంతి తాన్యాన్ని చూసి సర్ప్రైజ్ నటిస్తుందా లేకపోతే కోపంలో మర్చిపోతుందా? ఈ 10 రోజులు మహర్షి ఇంట్లో మహర్షి అవంతి మధ్య ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.